So hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారు? చూస్తే ఏంటి ఇంత గందరగోళంగా ఇంత ఘోరంగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను. అంతకన్నా ముందు ఎవరైనా నా వీడియో కొత్తగా చూస్తున్నారా? సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ కూడా చేయండి, ఓకేనా? సో మ్యాటర్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ చనిపోయారనమాట. సో తను చనిపోయి నిన్నటికి 1 ఇయర్ అయింది. సో సంవత్సరికం మొత్తం అయిపోయిందనమాట. సో సంవత్సరం పూర్తిగా అంది మనమైతే పూజలు పండుగలు ఏం చేసుకోవద్దు కదా. సో మేము ప్రతిదీ చాలా పద్ధతిగా పాటిస్తూ 1 ఇయర్ ఎక్కడికి వెళ్ళకుండా, అంటే గుడిలోకి పూజలు పునస్కారాలు ఏది చేయకుండా నిష్టగా అన్నీ పాటించామండి. సో నిన్నటికి మా సృష్టి మొత్తం వెళ్ళిపోయిందండి. ఇంకా పూజ చేసుకోవాలి కాబట్టి సో పూజ మందిరాన్ని కూడా మొత్తం నీట్గా క్లీన్ చేయాలన్నమాట. సో ఈరోజు అయితే పూజ ఏం చేయట్లేదు, నిన్న అమావాస్య అయ్యింది. సో నెక్స్ట్ డే మనకు పాడ్యమి ఉంటుంది కాబట్టి పూజ చేయొద్దని చెప్పారు. సో క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు అన్నారనమాట. సో క్లీనింగ్ అయితే చేద్దామని సో మొత్తం అన్నీ కూడా ఈ ఫొటోస్ను, ఇంకా ఈ కలశ చెంబు, దీపాలు, ఇంకా ఈ తాబేలు, సో వీటన్నిటిని కూడా నీట్గా ఇప్పుడు క్లీన్ చేసుకుంటానండి నేనైతే. సో చాలా అంటే చాలా మురికి చూడండి, అసలు బాటిల్ చూడండి ఎట్లా అయిపోయిందో. 1 ఇయర్ అయిందండి కరెక్ట్గా, అసలు ఒక్కటి కూడా ముట్టలేదు. దీనికి వేసినట్టే ఇట్లనే మూసి మొత్తం ముంచేసినాం అనమాట. మొత్తం దుమ్ము దుమ్ము చూడండి, ఎంత బండలన్నీ బూజు బూజు పట్టిపోయినాయి. ఇంకా ఫోటోలు చూడండి మొత్తం. సో ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా మంచిగా క్లీన్ చేసుకోవాలి. సో క్లీన్ అయిపోయిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. సో చెంబు చూడండి ఎంత బ్లాక్ అయిపోయిందో. సో నేను ఎప్పుడైనా ఇందులో వాటర్ పోసి పెట్టేదానండి. ఆ వాటర్ కూడా మొత్తం రాగి చెంబు మొత్తం తాగేసిందండి. అసలు ఒక చుక్క కూడా వాటర్ కనిపిస్తలేదు చూడండి ఎట్లుందో చెంబు, కాయిన్స్ మాత్రమే ఉన్నాయి. అయితే నేను ఎవ్రీ మంగళవారము ఇందులో వాటర్లో పసుపు, కుంకుమ, పువ్వులు అలాగే కాయిన్స్ అయితే వేస్తాను. అలా వేయటం వల్ల చాలా మంచిది అన్నారు. నేను ఎవ్రీ ఫ్రైడే ఇంకా మంగళవారం అయితే వేస్తాను. కానీ వాటర్ అయితే ఒక్క చుక్క లేదు చూడండి. సో ఇప్పుడైతే మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను క్లియర్గా, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ అయితే చేస్తున్నానండి. సో ఫొటోస్ ఒక్కొక్కటిగా తీస్తుంటే నాకైతే మస్తు భయం అవుతుంది. ఎందుకంటే ఫోటో వెనక ఏ పురుగు ఉందో ఏ బల్లి ఉందని మస్తు భయం అవుతుంది. భయపడుతూనే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో బల్లీలు చాలా ఉంటాయి అన్నమాట. నాకైతే మస్తు భయం అయింది. కానీ నేనే చేసుకోవాలి కదా. సో ఇంకా ఎవరు ఉండరు. మా హస్బెండ్ అయితే పొద్దుగానే డ్యూటీకి పోయిండు కాబట్టి నేనే చెయ్యాలా. సో దేవుడా దేవుడా అనుకుంటా అన్నీ అయితే క్లీనింగ్ చేస్తున్నాను. సో అక్కడక్కడ జలుపులు కూడా కనిపించినాయి, వాటిని కూడా చంపుతూ ఉన్నానండి. సాయిబాబా ఫోటోకి అయితే 4 జలుపులు కనిపించినాయి, వాటిని కూడా మెల్లగా ఇట్లా చంపుకుంటా చేసిన.
సో మొత్తానికైతే ఫొటోస్ అయితే అన్నీ తీసేసిన, అటు ఇటు చేసి. తర్వాత దీపాలు రాగి చెంబు అయితే మొత్తం బ్లాక్ అయిపోయినాయి, చాలా చాలా ఘోరంగా జిడ్డు జిడ్డు అయిపోయినాయి అనమాట. సో వాటి క్లీనింగ్ గురించి అయితే వేడి వాటర్లో సర్ఫ్ వేసి బాయిల్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం జిడ్డు పోతుందని. ఇంకా నెక్స్ట్ ఇంకా పూజ గది ఉంది కదా, చిన్నగా ఉంటుంది మాది, అంత పెద్దగా ఏమి ఉండదు అనమాట. సో దాన్ని అయితే మొత్తం దుమ్ము బూజు అంతా పట్టిందనమాట. సో దాన్ని అయితే బట్టతోనైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత కొద్దిగా సర్ఫ్ వేసుకొని మొత్తం అంతా కూడా అక్కడక్కడ చల్లుకొని ఈ స్టీల్ స్క్రబ్బర్తోనైతే మొత్తం గట్టిగా రాస్తున్నాను. ఎందుకంటే వన్ ఇయర్ అయిపోయింది కదా, చాలా జిడ్డు పట్టింది, మస్తు మురికి మురికి ఉందన్నమాట. మాకు కడగడానికి లేదనమాట.
జున్ను కన్నయ్య ఏం చేస్తున్నావు?
సో ఏదైనా ఇట్లా తుడిచేసుకోవాలన్నమాట. సో ఇంకా స్క్రబ్బర్తోనైతే మొత్తం గట్టిగా రాయటం వల్ల మొత్తం క్లీన్ అయిపోయింది. ఒక 5 మినిట్స్ నానబెట్టినా కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేస్తే ఒక 5 నిమిషాలు నానబెట్టుకోండి, సర్ఫ్ వేసుకొని మొత్తం నీట్గా క్లీన్గా అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత మరొకసారి కూడా చేద్దామనేసి మరొకసారి కూడా మళ్ళీ స్క్రబ్ తీసుకొని మొత్తం కూడా టైల్స్ నుంచి కింది వరకు అంతా కూడా నీట్గా క్లీన్గా చేసుకుంటున్నానండి.
అభి ఏం చేస్తున్నావు? రా.
ఎందుకంటే చాలా దుమ్ముందనమాట, ఆయిల్ అంతా పడిపోయింది, మస్తు జిడ్డు జిడ్డు ఉండే. సో ఫైనల్గా మొత్తం చూడండి నీట్గా క్లీన్గా అయిపోయింది.
అయితే క్లీన్ అయితే చేసేసినాను.
సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫొటోస్ అయితే కడగాలన్నమాట. సో ఈ ఫొటోస్ని అన్నీ కడిగేద్దామని సో వాటిని కూడా మంచిగా తీసేసుకున్నాను. సో దానికోసం అయితే నేను ఇంకా వాటర్ అయితే ఎక్కువ వేస్ట్ చేయను. ఆల్మోస్ట్ చెప్పాలి అంటే కొంతమంది ఏం చేస్తుంటారంటే ఫోటోకి స్నానం చేపించేస్తుంటారు, కానీ అట్లా చేయొద్దు. ఎందుకంటే ఫోటో లోపలికి వాటర్ పోయి ఫోటో అంతా ఖరాబ్ అయిపోతుంది. తర్వాత మనకు లేనిపోని అనుమానాలు వస్తాయి, అమ్మ ఫోటో ఇట్లా అయిపోయింది, ఏమైనా అవుతుందా, దరిద్రమ్మ మంచిదా చెడ్డ, ఏమో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. సో ఇట్లా చేయకుండా ఒక మంచి బట్ట తీసుకొని తడిపేసుకొని మంచి ఫోటోని వెనక ముందు ఇలాగ తుడిచేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది, పని కూడా త్వరగా అవుతుంది. సో నేనైతే ఆల్మోస్ట్ అన్ని ఫొటోస్ అయితే ఇలాగే నీట్గా క్లీన్గా చేసుకున్నానండి. ఇంకా మొత్తం మా ఫొటోస్ అయితే 6 అలా ఉన్నాయన్నమాట. ఇంకా లైన్గా ఫొటోస్ అయితే అన్నీ కడిగేసుకున్నాను. ఇంకా మా ఫొటోస్ అయితే ఒకటి సాయిబాబా, లక్ష్మీదేవత, ఎల్లమ్మ, ఇంకా శంకరుడు, కృష్ణుడు, లక్ష్మీ నరసింహస్వామి. సో ఫొటోస్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇది వచ్చేసి తాబేలు బొమ్మ. ఇది ఇంట్లో ఉంటే చాలా మంచిదని నేను తీసుకున్నాను, లాస్ట్ ఇయర్ తీసుకున్నా. సో ఇప్పుడైతే పూజలు చేయాలి. ఇంకా ఫొటోస్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత పూజా మందిరం కూడా ఆవు పంచకంతో నీట్గా చేయాలి అని చెప్పేసి మార్నింగే ఇల్లంతా దులిపేసుకొని ఇల్లంతా చల్లేసిన. సో ఇప్పుడు పూజ గది క్లీనింగ్ కాబట్టి సో దాంట్లో కూడా క్లీనింగ్ చేయాలని ఆవు పంచకం అయితే ఒక పువ్వు సహాయంతో మొత్తం కూడా చల్లుకొని మొత్తం నీట్గా క్లీన్గా మనకు వాష్ అయిపోయినట్టు అన్నట్టు. మనకు సృష్టి ఉన్న ఎక్కడికైనా ముట్టరాంది ముట్టినా కూడా ఆవు పంచకం చల్లితే చాలా మంచిది అంటారు కదా. సో మేమైతే అది పాటిస్తాము. ఇంకా నెక్స్ట్ పూజా మందిరంలో అయితే చిన్నగా ముగ్గు అయితే వేస్తున్నానండి. సో నేను ఎప్పుడు పూజ చేసినా ముగ్గు అయితే వేస్తాను. ముగ్గు వేస్తే చాలా మంచిది. సో ఒక గుడి లాంటిది పూజా మందిరం కాబట్టి గుడి ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉండాలనిపిస్తుంది నాకైతే. ఆ తర్వాత ఒక న్యూస్ పేపర్ అయితే వేసుకున్నాను. తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న ఫొటోస్ అన్నీ కూడా లైన్గా ఒకటి తర్వాత ఒకటి మంచిగా పేర్చుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను బొట్టు అవన్నీ అయితే ఏం పెట్టలేదు. సో నిన్న అమావాస్య, సో ఈరోజు పాడ్యమే అనేసి పూజ అయితే ఏం చేయొద్దని చెప్పారు. జస్ట్ క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు అని అన్నారనమాట. ఎందుకంటే మాకు వన్ ఇయర్ తర్వాత పూజ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం మంచిగా రోజు చూసుకొని చేస్తే బెటర్ అన్నారు. సో నేనైతే అదే ఫాలో అవుతున్నాను. అందుకనే ఫస్ట్ అయితే మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసుకున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కృష్ణుడు బొమ్మ అనమాట. ఇది మా డాడీ ఇచ్చిండు నా పెళ్ళైన కొత్తలో, కృష్ణుడు లాంటి కొడుకు పుట్టాలనేసి. సో ఇది వచ్చేసి తాబేలు బొమ్మ అనమాట. సో ఆ తర్వాత రాగి చెంబు, ఇంకా నెక్స్ట్ దీపాలు అన్నీ కూడా నీట్గా క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంకా రేపైతే పూజ చేద్దాం అనేసి. సో ఫైనల్గా పని అయితే మొత్తం అయిపోయింది. సో ఇంకా రేపైతే పూజలు చేసుకోవాలి. ఇంకా పువ్వులు అన్నీ కూడా తీసుకొచ్చుకున్నా, కానీ పూజ చేయొద్దని పూజ అయితే చేయలేదండి. సో ఎప్పట్లాగానే పూజలు అయితే చేస్తాను. అంత మంచి జరగాలి, మీకు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను friends, bye bye, thank you.